మాట్లాడుతున్నారు దాని వీడియో మా దగ్గర ఉంది అని దానిపైన ఈరోజు మా కాంగ్రెస్ నాయకులు అందరూ ఒక నలుగురు నాయకులు ప్రతి ఒక్క రెండు నిమిషాలు దాని మీద మాట్లాడతారు ఈరోజు ఈ ప్రెస్ క్లబ్ లో మేము నిర్వహించబోతున్న ఈ మీటింగ్ కు సారాంశం ఇప్పుడు మా అధ్యక్షుల వారు చెప్పారు గత రెండు మూడు రోజుల కిందట మాధ్యమాల్లో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు వినయ్ రెడ్డి జీవన్ రెడ్డి మాట్లాడిన సంభాషణ తొమ్మిది నిమిషాలు ఉంది ఆ పేపర్ లీకేజ్ బయట పెడతా అంటున్నారు మరి మేము ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మేము అడుగుతున్నాం ఎలక్షన్ లో ఆరుమూరు నియోజకవర్గ ప్రజలకు ప్రతి నాయకుడు వాగ్దానాలు చేస్తాడు మా పార్టీ ఈ రకంగా చేస్తాయి అని చెప్పేసి ప్రతి నాయకుడు వాగ్దానాలు చేసిన దాని మీద ఆ నాయకుడు నిలబడి ఉండాలా రాకేష్ రెడ్డి గారు మీరు ఏం గ్రామ గ్రామాల్లో ఒక్కొక్క గ్రామంలో పది ఇల్లు కట్టాలన్నారు ఆ వాగ్దానాన్ని నీకు మతి భ్రమించి మతి స్థిమితం కోల్పోయి నువ్వు మళ్ళా ఏదో వేసమేసి తొమ్మిది నిమిషాల నా దగ్గర ఆడియో క్లిప్ ఉంది తొమ్మిది నిమిషాలు వాళ్ళు మాట్లాడారు ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారు నేను అడుగుతున్నా రాకేష్ రెడ్డి ఈ ప్రెస్ క్లబ్ నుంచి మీకు నేను అడుగుతున్నా తొమ్మిది నిమిషాలు కాదు గత తొమ్మిది సంవత్సరాల నుండి వినాయన జీవన్ రెడ్డితో తొమ్మిది సెకండ్ మాట్లాడినా నాయకుడిని రాజకీయ సన్యాసం పుచ్చిపించుకుంటా నీకు దమ్ముంటే నువ్వు ఇట్లా మాట్లాడిందని నిరూపిస్తే నువ్వు కూడా రాజీనామా చేయి ఎందుకు ప్రజల్ని అయోమయం పెడుతున్నావు నువ్వు ఒక నాయకుడుగా నీ చరిత్ర ఏంటి ప్రజలు తెస్తారేరా అరే గతంలో గతను హాస్మెంట్ చేసిండు ప్రజల్ని భయపెట్టిండు అని చెప్పేసి ప్రజల తీర్పు ఒక రకంగా ఉందని చెప్పి నువ్వు ఏదో మధ్యలో వచ్చేసి పొరుస్తా సంపుతా ఆడేంత ఈడెంత అన్నాడు ఏమైంది కనీసం నీ కార్యకర్తల్ని నీ ఇంటి గేటుకు రాకుండా చేస్తున్నావు ప్రజలన్నీ గమనిస్తూ రాజేంద్ర గారు ఒకటే చెప్తున్నాం మా నాయకుడు నియమ నిబంధనలే నాయకుడు సిద్ధగుట్ట సాక్షిగా పచ్చి బట్టల మీద పోతే మీ ముఖాలు ఏడబెట్టున్నారు మీ తెరకాయలు ఏడదాస్తున్నారు ఇప్పటికీ లేదు అలాగే ఇంకొకటి చెప్తున్నాం ఆ పాత ఎమ్మెల్యే గిట్లనే మురిగి ముల్లో ఏదో టీవీలలో పేపర్లు ఇచ్చిండు ఏమైంది ఒక్కొక్క వ్యక్తికి కూడా పీకలే మా నాయకుడు మా దీవినారెడ్డి వజ్రం కోయినూరు వజ్రం ఇప్పటి వరకు ఆయన పైన ఒక్క కేసు లేదు మీ గత చరిత్ర అన్ని కేసులే నినాటం ఉన్న వచ్చింది అదేదో ఆ అదే నీ చెక్కడ గురించి ఆ గండపు చెక్కడో అదేమో చెక్కల ఆ ఎఫ్ఐఆర్ మాన్యమాలే రాగానే ఇమీడియట్లీ తెల్ల దృష్టిలో ఎక్కడే నానా చంద్రబాబు నాయుడు లోకేష్ కొడుకు దగ్గరికి పోయాడు మరి నీకు లేకపోతే నువ్వు అసలు పని లేకపోతే దొంగ దొంగలు భుజాలు నడుపుకోలేడు లోకేష్ కావాలని ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు దయచేసి రాక గారికి నేను చెప్తున్నా మీరు ప్రజలకు సేవ చేయాలనుకుంటే మా రేవంత్ అన్న నాయకత్వంలో పనిచేయాలి మిమ్మల్ని ప్రజలు అధికారికంగా ఎన్నుకున్నారు మొన్ననే అసన్నిలో చెప్తున్నావు నువ్వు అదే హాస్టల్ పిల్లలకు మంచి భోజనం పెట్టుకోవడం మెచ్చుకున్నావు అంటే అక్కడ మెచ్చుకుంటాం మొదట మధ్యాహ్నం తిడుతాం మొదటి పొద్దున మాట్లాడుతాం అసలు నాకు అనిపిస్తుంది నా వ్యక్తిగతంగా చెప్తున్నా మీకు ఏమైందో దయచేసి మీరు ఆ రూపాయి వైద్యం రూపాయి వైద్యం అంటారు కదా అమ్మ ఆయన కూతురు ఉండే అక్క బిట్టే చెల్లె జన నానకు కూడా రూపాయి వైద్యం ఇచ్చి జన ఏదైనా చూపెట్టు ఇట్లా ఇంకోసారి ఈ పిచ్చి పిచ్చి వాగుడు ఈ పిచ్చి పిచ్చి లేనిపోని ఈ కాంప్లిమెంట్ చేస్తే ప్రజలు ఊరుకోరు ఇప్పటికి చెప్తున్నా రాకేష్ అందా రా కలిసిరా మా రేవంత నాయకత్వంలో ఆరు మూడు నియోజకవర్గ వినయ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో కలిసి పనిచేద్దాం కేంద్రం నుంచి ఎన్ని నిధులు తీసుకొస్తా తీసుకురాష్ట్రం నుంచి నిన్ననే మేము ప్రజలకు ఒక పండుగ ఇచ్చినాం సంక్రాంతి పండుగ రేషన్ కార్డులు ఇంద్రమ్మ ఇల్లు ఇంకా ఇంకా మా మా మేనిఫెస్టోలో ఏమున్నాయో అవన్నీ తీరుస్తామని చెప్తున్నాం దయచేసి ఇంకోసారి మధ్య ప్రి మాట్లాడితే మర్యాద ఉండాలి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం జై కాంగ్రెస్ కాంగ్రెస్ తరఫున మా నాయకుడు నమస్కారాలు అలాగే పరిస్థితి సమావేశం ఎందుకు జరగడం జరిగిందంటే ఇప్పుడు మా మిత్రుడు మాట్లాడినట్లు గౌరవ ఎమ్మెల్యే కాదు రాకేష్ రెడ్డి గారు పిచ్చి పిచ్చిగా మాట్లాడడం మాడుకోవాలి ఎందుకంటే తొమ్మిది నిమిషాలు కాదు తొమ్మిది నిమిషాలు మీరు ఇచ్చిన మా రాత్ర మా నాయకుడు సన్యాయం తీసుకునే వాడతావు నువ్వు ఖచ్చితంగా రాజనామాలు కావు నీకు మాట్లాడుతావో మీకు భక్తి బాగున్నాయి కదా భక్తి ధర్మం ధర్మం న్యాయం ధర్మం న్యాయం చెప్తా నిజంగా ఖచ్చితంగా నువ్వు తొమ్మిది హండ్రెడ్ పర్సెంట్ మా చర్యాలు తీసుకుని మా నాయకుడు చర్యాలు తీసుకుంటారు మీరు చేసిన తర్వాత హెచ్చరిస్తున్నాము అలాగే ఇవన్నీ పక్కన నువ్వు నేను చేస్తావని ఎందుకంటే ఈ అయినా జీవనం జీవన మనిషి నీకు చేసి నీ మీకు కేసులో కథా సార్ మరొకసారి ఈ మాటలు మాట్లాడదు నువ్వు కొంత అభివృద్ధిగా ఉన్నాడు నువ్వేమన్నాను పది గ్రామానికి పది ఇల్లు నా సొంత మద్దతు నటిస్తాను పదని ఎన్ని చూస్తున్నాడు నువ్వు పెద్ద బాగుండేది చెప్పడానికి అది సార్ బాగుండేది కాబట్టి పది ఇల్లు నటించాడు ఖచ్చితంగా నటిస్తాడు గవర్నమెంట్ ఇచ్చినట్టు లేదు కథ కేరని బాబు మిగలే పెద్ద ఇస్తాను అది కోర్ట్లేసా ఇది గమనించు ఇది అర్థం చేసుకో దయచేసి అభివృద్ధిని మాట్లాడదండి మా నాయకుడు అంటే మాట్లాడవు మంచి కొండ నాయకుడిని ఉంది మళ్ళీ కొందరిపిస్తాం అనుకున్నాము దయచేసి అభివృద్ధి చేసి అభివృద్ధిని కోరుకోను మా నాయకుడితో అడుగుతున్నాక తెల్లబాబు నల్లబాబు అంటే తెల్లబాబు మా నాయకులైతే నల్లబాబు ఆయన నువ్వే బాధ అడుగుతున్నావు కక్క నా

ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి సంబంధం లేకుండా అంటే ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆర్మూర్లో నాదేం నడతలేదు అంత వినయ్ కుమార్ రెడ్డి నడుస్తుందని పదే పదే సభలో చెప్పి ఆయన అదే ఫీలింగ్లో ఉండి నా పవర్ ఉండి కూడా పవర్ లేకుండా పోతుంది వినయ్ రెడ్డి ఉంటే ఈ రెడ్డిని అయితే ఎట్లయితే బద్నాం ఒక కాంప్లెట్ పెట్టుకొని జీవన్ రెడ్డి వినయ్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇద్దరు ఒకటే అని తరచూ మాట్లాడుతూ ఒక లైవ్ వీడియో చేస్తూ తొమ్మిది నిమిషాల వాయిస్ రికార్డింగ్ కూడా ఉందని ఒక అసత్యపు ప్రచారం చేసి వినయ్ కుమార్ రెడ్డి గారిని బద్నా జానం చూస్తారు ఈ పద్ధతి మంచిది కాదన్న నిజంగానే ఆ ఆడియో ఉంటే మీరు రిలీజ్ చేయండి లేకుంటే మీ మాటల్ని వాపీస్ తీసుకొని తప్పిస్తే హార్మోన్ ను ప్రజలు ఏమనుకుంటున్నారో మీ గురించి మీరు ఒకసారి మరి చూసుకోండి మీరు చెప్పినట్టే ఒకడు గెలిచినోడు ఒకడు ఓడినోడు ఒకడు పారిపోయినోడు గురించి ఒకటి చెప్తా పారిపోయినోడు ఎవడో ఆర్మూర్ కానిస్టెన్సీలా ఏ ఊర్లోకి వెళ్ళి ఎవరు పారిపోయినరో ఒక ఆ ఊరిపోయి అడుగుని ఎవరు పారిపోయినో తెలుస్తుంది ముప్పై ముప్పై సంవత్సరాలు ఏ ఊళ్ళోకెళ్ళి ఎక్కడ పారిపోయి ఉన్నారో తెలుస్తుంది అది ఒక కనుక్కొని పారిపోయినోడు ఎవడో ఓడిపోయినోడు ఎవడో మీకు చెప్పాలంటే గెలిచినోడు ఎవడో చెప్తా ఈరోజు ఆర్మూర్ ప్రజలందరూ నేను గెలిపించి ఓడిపోయాను అని మా దురదృష్టం మేము ఒక నాయకుడు ఎవడైతే మంచిగా ఉంటాడో వాళ్ళు గెలిపిస్తే మాకు పది పది ఊరికి పది ఇళ్ళు వస్తాయి రూపాయికి వైద్యం వస్తాయని ఒక ఆశతో గెలిపించు మేము ఆ నాయకుడిని గెలిపించి మేము ఓడిపోయినాము ఆ ఓడిపోయినోడే మంచిగా ఉన్నాడు ఈరోజు మా ముంగడు కట్టి పనిచేస్తున్నాడు ప్రజలు అనుకుంటున్నారు దాని గురించి ఒక పని మీరు ప్రజల్లో పై చూడండి ఏ నాయకుడి గురించి ఏమనుకుంటున్నారు మీరు అసత్యము ప్రచారాలు చేసి మీ వినయ్ కుమార్ రెడ్డిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ బ్లేం చేయకండి మీతో శాతం అయితే మీ మొన్న కూడా కొందరు నాయకులు మున్సిపల్ పార్టీ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా అంటున్నారు ఈ ఐదు సంవత్సరాలు నేమ్ అభివృద్ధి చేశారని నిజంగా చెప్పాలంటే మీ నాయకులకు చెప్తున్న ఒక టర్మ్ మొత్తం మీ అరవింద్ గారు ఐదు సంవత్సరాల నుండి ఆకులకు ఒక రూపాయి ఇచ్చినట్టు ఉంటే ఆకులకి మోదీ కానీ ఏదైనా సిసి రోడ్కి కానీ లేదైనా సంఘాలకు కానీ ఏదైనా ఇచ్చింది ఉంటే చూపెట్టండి ఆ టర్మ్ అయిపోయి సెకండ్ టర్మ్ కూడా వచ్చింది ఈ సెకండ్ టర్మ్లో కూడా ఇప్పుడు వచ్చి ఏడాది గంటకి అయిపోయింది ఏదైనా ఆకులు అభివృద్ధిలో మీ బీజేపీ నాయకులది ఒక రూపాయి ఉంటే కూడా చెప్పండి అదే మా వినయ్ కుమార్ రెడ్డి గారు మొన్నటికి లాస్ట్ మీటింగ్లో కూడా చెప్పాను టీఎఫ్ఐటీసీ ఫండ్స్ వస్తున్నాయని అనేక అంటే టీఎఫ్ అయితే కాకుండా ఎస్డిఎఫ్ కానీ ఇంకో వేరే వేరే ప్రణులు కా ఓడిపోయినా కూడా ప్రజల్లో ఉంటూ నా ప్రజలకు నేను చేయాలన్నా ఒక మంచి ఆలోచనతో సేవ చేస్తుంటే అను ఆడు ఈడు అని చిల్లర మాటలు మాట్లాడుతున్నావు నీ స్థాయికి అది కరెక్ట్ కాదు ఇంకో వారి ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసే ముందు ఆలోచించు మాట్లాడాలన్నా నువ్వు అనుకోకుండా ఎమ్మెల్యే నేను మళ్ళా ప్రజలు నేను అనుకోకుండా ఎంతో పంపించినగా చూసుకోవద్దని ఈ సందర్భం కోరుకుంటున్నాను ఇందాక మా మిత్రులు నాయకులు మాట్లాడారు రాకేష్ రెడ్డి గారు ఏదైతే మా నాయకులు వినయ్ రెడ్డి గారు గురించి వీడియోలో మాట్లాడారో మేము అంటున్నాం మీ దగ్గర కనుక ఆధారాలు ఉంటే ఆ తొమ్మిది నిమిషాల ఆడి తొమ్మిది సెకండ్లైనా కనీసం తొమ్మిది సెకండ్ల ఆడియో అయినా విడుదల చేయండి ఏడు కాదు తొమ్మిది వేలు టైం ఇస్తున్నాం ఈ తొమ్మిది వేల లోపల మీకున్న ఆధారాలు బయట పెట్టండి మీ నిజాయితీని మీరు నిరూపించుకోండి ఎందుకుగా మాట్లాడుతున్నారు రాజేశ్వడ్డి అంటే ఈరోజు ప్రజలు గమనించాలి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ మా సీఎం గారు ఏదైతే ప్రజాపాలన ద్వారా ప్రజలకు దగ్గర అవుతున్నారు పార్టీకి పార్టీ నాయకులకు ప్రజల మంచి పేరవుతున్నది పేరు పోయి మేము ఇంకోవాలనుకుంటున్నాం గెలిసి మా నాయకుడు ఓడిపోయినా నైతికంగా గెలిచినట్టు నిరంతరం ప్రజల్లో ఉంటున్నాడు ప్రజల దగ్గరకు సమస్యలు నేర్చుకొని మా ప్రభుత్వం ఏదైతే లబ్ధిదారులకు మా ఉన్నాయో నిజమైన లబ్ధిదారుని గుర్తించి మా పథకాలు అందేలా ప్రజల్లో ఉండి పనిచేస్తా ఉన్నారు విజయ రెడ్డి ఈ రోజు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ప్రతి మూలన ఆయనకు మంచి ప్రజలతో సంబంధాలు ఆయనకు మంచి పేరు వస్తున్నాయి దాన్ని ఓబడేకనే ఒక అసత్య ప్రచారం ఫస్ట్ నుంచి మేము మాట్లాడేది అసత్యాలు మాట్లాడితే నువ్వు నిజం మాట్లాడుతున్నా న్యాయం ధర్మం అంటావు నువ్వు మాట్లాడిన మాటల్ని నువ్వు నిలబెట్టుకునే ప్రయత్నం చేసి నిన్ను నువ్వు నిరూపించుకోమని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను ఒక్కసారి ఒక సంవత్సరం నిమిక్కి వెళ్తే నువ్వు మాట్లాడిన మాటలు ఏమిటి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటి నువ్వు ఇల్లు ఎక్కడ పోయి ఈ రోజు ప్రభుత్వం ఇవ్వకుంటే నేను ఇస్తానని మాట మార్చి ఒక గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఆ రోజు నువ్వు ఆ మాట చెప్పలేదా ప్రభుత్వం ఇవ్వకపోతే ఇస్తా అని చెప్పలేనా ఎక్కడైనా అలా చెప్తుంటే అది కూడా నువ్వు చెప్పు ఒప్పుగా పబ్లిక్ లోకి వచ్చి ప్రజల్లోకి వచ్చి ఆ రోజు నేను ప్రభుత్వం ఇవ్వకుంటే ఇస్తా నాకు నేను ఇవ్వండి చెప్పేసి నేను గెలిస్తే నిజను అని అన్నానని చెప్పేసి ఒక్కసారి పెద్ద ఒకసారి ఎక్కడ పోయితే అక్కడ ప్రజలు నేను ప్రశ్నిస్తా ఉన్నారు సమాధానం చెప్పుకోలేక తోట ముడిచి పారిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి మొన్నటికి మొన్న కుదాంత అంటే ముందు కొన్ని గ్రామాల మీరు ప్రశ్నిస్తే మీరు ప్రజల్లో వెళ్ళలేక ఇంట్లో వెళ్ళి సొంతంగా వీడియో రికార్డు చేసుకొని వీడియో రికార్డ్ ద్వారా మనకి పబ్లిక్లో మెసేజ్ పంపిస్తాను ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు తప్పు జరిగిపోయింది ఒక సంవత్సరం కింద మా వల్ల ఒక పొరపాటు జరిగింది ఆ పొరపాటుతో మేము అందరం ఎంత నష్టపోయినామో ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు రాబోయే ఎలక్షన్లలో తగిన గుణపాఠం చెప్తారు మీకు ఈ విషయాన్ని ఖచ్చితంగా మేం చెప్తా ఉన్నాం మీరు బుద్ధి పళ్ళు కొరికి మాట్లాడిన అన్ని నిజాలు కావు రేపు జరగబోయే ఎన్నికలు మీకు ప్రజలు సమాధానాలు చెప్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మా నాయకుల గురించి మీరు ఇంకొకసారి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం